పెద్దాపురం వాలుతిమ్మాపురం రోడ్డులోని టిడ్కో హౌసింగ్ కాలనీలో ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప సమావేశం నిర్వహించి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా లబ్ధిదారులు మాట్లాడుతూ బ్యాంకు రుణాలు కట్టలేకపోతున్నామని, బ్యాంకర్లు ఇబ్బందులకు గురి చేస్తున్నారని తెలియజేశారు. గత ప్రభుత్వ విధానాల వల్ల అప్పుల పాలయ్యామని లబ్ధిదారులు వాపోయారు. అనంతరం రాజప్ప మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబుతో మాట్లాడి సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. అలాగే గత 5 ఏళ్ల కాలంలో వైసీపీ అధ్యక్షుడు జగన్ నుండి కార్యకర్త వరకు అందరూ ప్రజలను దోచుకున్నారని, సహజ వనరులైన మట్టి, ఇసుకను అమ్ముకుని డబ్బులు పోగేసుకున్నారని, ప్రభుత్వ ప్రైవేట్ స్థలాలను వైసీపీ నేతలు కబ్జా చేసిన ప్రైవేట్ స్థలాల యజమానులు ఈ స్థలాలను కాపాడుకునేందుకు ముందుకు వస్తే ప్రభుత్వం తరపున అండగా ఉంటామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జనసేన జిల్లా పార్టీ అధ్యక్షుడు, నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ తుమ్మల రామస్వామి బాబు, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి, మాజీ municipal chairman Raja Suribabu Raju, TDP, Janasena, BJP నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ముఖ్యంగా మరి మీరు ఈ రోజున ఈ సమావేశం ఏర్పాటు చేయడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒక వారం రోజుల క్రితం మీరందరూ కూడా ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి రిప్రజెంటేషన్ ఇచ్చి మీ యొక్క ఇబ్బందుల గురించి తెలియజేయడం జరిగింది. తెలియజేసిన వెంటనే ఎమ్మెల్యే గారు మాకు చెప్పి ఒక మీటింగ్ ఒకటి ఏర్పాటు చేస్తే వాళ్ళందరితో కూడా మాట్లాడి వారి ఇబ్బందుల నుంచి కొంచెం బయటపడేలాగా మనం గవర్నమెంట్తో కూడా మాట్లాడి, అదేవిధంగా బ్యాంకర్స్ తోటి కూడా మాట్లాడి వారందరికీ కూడా వెసులుబాటు కలిగేలాగా చేద్దామని. కాకపోతే ఎమ్మెల్యే గారు మేము కూడా 3-4 సార్లు ఇక్కడికి వచ్చి ధర్నాలు చేసి మీరు ఇల్లు కానీ ఇమ్మీడియట్గా బెనిఫిషరీస్కి ఇల్లు అప్పచెప్పకపోతే మేము వాలంటీర్గా ఎవరినాన్ని ఇళ్లలోకి దిగి గృహప్రవేశాలు చేసే పరిస్థితి ఉంటుంది అని చెప్పేసి వారికి అల్టిమేటం ఇవ్వడంతో వారందరూ కూడా.
టిడ్కో లబ్ధిదారులందరూ కూడా రాజుగారికి ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. అలాగే ఇంచుమించుగా ఇక్కడ ఇవన్నీ పూర్తవుతే సుమారుగా 12,000 జనాభా ఏర్పాటవుతారంటే ఒక పెద్ద మేజర్ పంచాయతీ కన్నా పెద్ద ఒక గ్రామం ఏర్పడుతుంది.
వచ్చిన ఒక వారం రోజుల్లో మీరు మా దగ్గరికి ఇంత త్వరగా స్పందించి రావడం అనేది లబ్ధిదారులందరికీ చాలా ఆనందకరమైన సన్నివేశం సార్. ఇంకోటి, ఓటు వినియోగించుకున్న ప్రతి పౌరుల యొక్క మనస్తత్వం మీకు ఉంది కనుక 3 సార్లు ఎమ్మెల్యేగా మీరు గెలవగలిగారు. అదే మనస్తత్వంతో ఈరోజు టిడ్కో లబ్ధిదారులు ఒక 100 మంది మీ ప్రాంగణంలోకి రాగానే మా సమస్య ఏంటి అసలు ఇల్లు తెలుసుకుందామని చెప్పి మీరు ఇంత త్వరగా స్పందించి రావడం నిజంగా మా అందరికీ చాలా ఆనందంగా ఉంది సార్. ఇక్కడ ఒత్తిడి అనేది రిజిస్ట్రేషన్ అయినప్పటి నుండి, లబ్ధిదారులకు రిజిస్ట్రేషన్ అయినప్పటి నుండి ఇంట్రెస్ట్ కట్టమంటున్నారు అనే సమస్య ఒక్కటే కాదు సార్.
ఒక 6 వాయిదాలు కరెక్ట్గా కట్టి ఒక 7వ వాయిదాకి ఇంట్లో పెద్దవాడికో లేదా పిల్లలకో బాగోక హాస్పిటల్లో ఒక 50,000 70,000 ఖర్చు అయ్యి దాని అప్పు నిమిత్తం బయట తెచ్చుకున్న పరిస్థితుల్లో కూడా బ్యాంకర్స్ ఒత్తిళ్ళు ఉన్న ఇళ్ళు ఉన్నాయండి. పని నిమిత్తం 3,000 4,000 ఏదో మొన్న ఎలక్షన్లు అయిన తర్వాత రుణమాఫీ అని 10, 12,000 కూడా అందులో కట్ అయిన డబ్బులు ఉన్న లబ్ధిదారులు ఉన్నారండి. కట్టుకొని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారండి. అంటే అందరూ కూడా సమస్యతో ఉన్నారని మీ దగ్గరికి రావడంతో మీకు అర్థమైందండి. అలాంటి మనస్తత్వం.
ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇక్కడ 30 ఎకరాలు ఉంది. 30 ఎకరాలు కూడా ఒక మంచి కాలనీ కట్టాలని చెప్పి మేము ప్లాన్ తోటి మేము చంద్రబాబు నాయుడు కట్టడం జరిగింది. కాలనీ కాదు, నీకు టిడ్కో ఇల్లు ఇస్తానని చెప్పి ఆ రోజు ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చి రాష్ట్రం అంతా కూడా ఒక 5,000 ఒక నియోజకవర్గానికి ఒక 5,000 కట్టాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. అందులో మన పెద్దాపురంకి వచ్చేటప్పటికి మిస్ అయితే నేను ఆ రోజు రాజుగారు నేను ఢిల్లీ వెళ్ళి వెంకయ్యనాయుడు గారు అప్పుడు అర్బన్ మినిస్టర్గా ఉంటే వెంకయ్యనాయుడు గారితో చెప్తే వెంకయ్యనాయుడు గారు శాంక్షన్ చేసి ఇవ్వడం జరిగింది. దాని ద్వారా ఇది మొదటి పేజీలోకి వచ్చింది. తర్వాత రెండో పేజీ ఇచ్చారు, మన తర్వాత మూడో పేజ్ కూడా వచ్చింది. అయితే ఇప్పుడు మనం మొదటి పేజ్ పూర్తి చేసుకున్నాం. ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు గారు ఓపెన్ చేశాడు. చంద్రబాబు నాయుడు గారు అదే అక్కడ నుంచి ఇక్కడ ఓపెన్ చేశాడు. ఆ రోజు అందరూ కూడా ఇది చూసేటప్పుడు అందరూ ఆశ్చర్యపోయారు. ఆ రోజు చాలామంది ఇక్కడ రాలేదు. ఆ రోజునే ఓపెనింగ్ రోజు సందర్భంగా జనం అందరూ కూడా రావడం జరిగింది. మీరందరూ కూడా మీరు కూడా ఎలాగంటే ఒక ఇల్లు అంటే శిరవాణి టెక్నాలజీ ఒక ఇల్లు కూడా సామాన్యుడు కూడా పెద్దోడు కూడా ఇల్లు ఇలా కట్టుకోలేరు. అంతా కాంక్రీట్ తోటి కట్టిన ఇల్లు ఇది. ఎందుకంటే మామూలు తోటి కడుతుంటే లీకేజీలు అవుతున్నాయి, పోడవుతున్నాయి, ఇటుక మంచిది కాదు, ఇవన్నీ ఉంటుంతోటి శిరవాణి టెక్నాలజీ తోటి ఆ రోజు ఇక్కడ ఇలా కట్టడం జరిగింది. మేము కూడా ఇక్కడ 30 ఎకరాల ల్యాండ్లో ఇక్కడ కట్టామంటే ఒక విలేజ్, ఇప్పుడు యాట్లపోలు విలేజ్ 13,000 ఓట్లు, ఇప్పుడు మీ దగ్గర 12,000 ఓట్లు, అంటే యాట్లపోలం అంటే విలేజ్ ఇక్కడికి వచ్చింది. ఇక్కడ వచ్చినప్పుడు విలేజర్స్ అందరూ అలవాటు అయిపోయారు. ఎవరు ఇలా చూసుకున్నారు, ఎవరి పనులు చేసుకెళ్తున్నారు, ఎవరికి పనులు కూడా అవుతాయి. స్కూల్ సెట్ అయింది, అలాగే రేషన్ డిపో సెట్ అయిపోయి మంచినీళ్ళు అన్నీ కూడా పాత కనుక సెట్ అయింది. మీ దానికి కొత్తది వచ్చింది. మన గవర్నమెంట్ ఓపెన్ చేసిన 6 నెలలకే ఓ నెలకే మళ్ళీ గవర్నమెంట్ మారిపోయింది, మరి జగన్ గారు వచ్చాడు. అంచేత ఇక్కడ మేము ఈ టైంకి మన 5 సంవత్సరాల్లోని మంచి పార్క్ కానీ మీరు ఏదైతే రేషను లేకపోతే స్కూలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయాలని మేము డిసైడ్ అయ్యి మేము ఇవన్నీ ఓపెన్ చేసాం. ఆ రోజున రాజశేఖర రెడ్డి బొమ్మ పెట్టాలనుకుని మేము అడ్డుపడ్డాం, ఆపేసాడు. ఇప్పుడు దాన్ని కూడా పెడుతున్నాను. అలాగే నీలం చెరువు ఉంది, ఆ పార్క్ బాగు చేస్తున్నాం. రాజుగారి మేడం చెరువు ఉంది, దాన్ని కూడా ఇప్పుడు డబ్బులు ఇచ్చేస్తున్నాను. మెయిన్ రోడ్లో మొత్తం మొక్కలు నాటిది లైటింగ్ తోటి సహా మెయిన్ రోడ్డు ఈ పూర్వం ఎలా ఉందో అలా తీసేస్తాం. ఆఫీసులు అన్నీ కూడా కట్టేసాం. ఇంకా కొత్త ఆఫీసులు కూడా 4-5 అప్పుడే అడిగాను, 4-5 సైట్లు పెట్టాను, 4-5 కట్టడానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడు మాకేంటంటే పవన్ కళ్యాణ్ గారు వచ్చాడు. పవన్ కళ్యాణ్ గారు వచ్చింది కనుక మన ఇంకా మన పక్కన ఉన్నాడు బాబు గారు ఉన్నాడు కనుక మనకి ఇంకా ఎక్కువ పని చేసుకోవడానికి అవకాశం ఉంది. పంచాయతీరాజ్ నుంచి మనం తెస్తాం, మీ నుంచి ఇక్కడికి చేస్తాం. నేను ఒక ఆఫీసర్ని అడిగాను, ఆయన ట్రాన్స్ఫర్ అయిపోతున్నాడు ఒక ఆఫీసర్, మనకు తెలుసున్న ఆఫీసర్. నువ్వేమైనా నువ్వు నాకు 10 కోట్లు పంపించు, నీకు శాంక్షన్ చేసి పంపిస్తాను. రాత్రి రాత్రి ఫ్యాక్స్లో ఆ 10 కోట్లు ఆర్డర్ పంపించాను, ఆర్డర్ పంపిస్తున్నాడు.